రైట్, BREAKING news చూస్తున్నాం. తెలుగుదేశం పార్టీకి రాజీనామా చేసిన ఉమ్మడి కడప జిల్లా మాజీ జిల్లా పరిషత్ చైర్మన్ సుగవాసి శ్రీ బాలసుబ్రహ్మణ్యం గారు బుధవారం 3:30 గంటల పైన తాడేపల్లిలో వైసీపీ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి సమక్షంలో పార్టీలో చేరబోతున్నట్లు సమాచారం. ఇక వైసీపీలో చేరేందుకు గడిగొండ శ్రీకాంత్ రెడ్డి గారు మరియు వైసీపీ నాయకులు ఆనందం వ్యక్తం చేశారు. రైట్, BREAKING news చూస్తున్నాం. తెలుగుదేశం పార్టీకి రాజీనామా చేసిన ఉమ్మడి కడప జిల్లా మాజీ జిల్లా పరిషత్ చైర్మన్ సుగవాసి శ్రీ బాలసుబ్రహ్మణ్యం గారు బుధవారం 3:30 గంటల పైన తాడేపల్లిలో వైసీపీ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి సమక్షంలో పార్టీలో చేరబోతున్నట్లు సమాచారం. ఇక వైసీపీలో చేరేందుకు గడిగొండ శ్రీకాంత్ రెడ్డి గారు మరియు వైసీపీ నాయకులు ఆనందం వ్యక్తం చేశారు.
1 గంట తర్వాత విజయవాడలోని తాడేపల్లిలో మన రాష్ట్ర ప్రియతమ నాయకులు పెద్దలు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి సమక్షంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో నేను చేరుతున్నాను. కార్యకర్తల పరిస్థితి ఇప్పుడుండే పరిస్థితుల్లో నాకు క్షుణ్ణంగా తెలుసు కాబట్టి నేను ఎవరిని డిస్టర్బ్ చేయకుండా నేను చేరుతున్నాను. వివరించాల్సిన అవసరం ఉంది. నేను ప్రతి ఒక్కరిని కలిసి వివరిస్తాను. వాళ్ళ కార్యకర్తల మనసుల్లో, మెజారిటీ కార్యకర్తల మనసుల్లో ఉండే మనోభావాలు ప్రతిబింబించే విధంగా, అంతేకాకుండా నా తండ్రి దివంగత మనందరి నేత శ్రీ palakondrayudu గారు మనోవేదనలో నుంచి పుట్టిన ఆలోచనల ప్రతిరూపం, వారి మనోభావాలకు అద్దం పట్టే విధంగా వారి ప్రజా సేవ విధానానికి ప్రతిబింబించే విధంగా భవిష్యత్తులో నా ప్రతి అడుగు ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా నేను ప్రజలందరికీ సవినయంగా మనవి చేస్తూ, చేరు వచ్చిన తర్వాత సోదర విలేకరుల ద్వారా నేను ప్రజలందరికీ విషయాలన్నీ తెలియజేస్తాను. ఆ తర్వాత నేరుగా ప్రతి ఒక్కరిని కలిసి ప్రతి విషయాన్ని కూలంకషంగా వివరిస్తానని నేను మరొకసారి సవినయంగా తెలియజేస్తాను.